అందరికీ నమస్కారం. విశాఖలో జరిగిన ముప్పైవ సిఐఐ భాగస్వామ్య సదస్సు దేశం మొత్తం చూడటానికి కారణమైన రెండు పెద్ద ప్రాజెక్టులు డ్రోన్ సిటీ మరియు స్పేస్ సిటీ. ఏం జరుగుతుంది? ఏం మారబోతోంది? ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వివరాల ప్రకారం సదస్సులో పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరాయి. ఆరు వందల పదమూడు ఒప్పందాల ద్వారా పదహారు లక్షల ఉద్యోగాలు రావచ్చని అంచనా. ఇవన్నీ కేవలం అంకెలు కాదు, రాష్ట్ర భవిష్యత్తు మార్చే అవకాశాలు. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో మూడు వందల ఎకరాల్లో దేశంలో తొలి డ్రోన్ సిటీ ఏర్పడనుంది. ఈ డ్రోన్ సిటీలో డ్రోన్ల తయారీ మరియు టెస్టింగ్, సర్టిఫికేషన్ సెంటర్స్ అండ్ పరిశోధనా కేంద్రాలు, ఇరవై ఐదు వేల మందికి పైగా శిక్షణా కేంద్రాలు, మొత్తంగా నలభై వేలకు పైగా ఉద్యోగాల కల్పన దీని భాగం. వ్యవసాయం, మ్యాపింగ్, పరిశ్రమలు, సర్వేలు, ఆరోగ్య సేవలు, ట్రాఫిక్ మానిటరింగ్ ఇవన్నీ డ్రోన్లు విప్లవం తీసుకొస్తాయని నిపుణులు అంటున్నారు. ఇప్పటికే ఏపీలో పోలీసులు ఈగల్ డ్రోన్ యూనిట్తో గంజాయి తోటల్ని ఖచ్చితంగా గుర్తించే పని చేస్తున్నారు. త్వరలో డ్రోన్ ట్యాక్సీలు కూడా ఏపీలో వస్తాయని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. సత్యసాయి మరియు తిరుపతి జిల్లాలలో స్పేస్ సిటీలు నిర్మించబోతున్నారు. వీటిలో శాటిలైట్ డిజైనింగ్ మరియు రాకెట్ భాగాల తయారీ, టెస్టింగ్ సెంటర్లు, స్టార్టప్ ఇంక్యుబేషన్స్ మరియు పరిశోధన అండ్ ఇంజనీరింగ్ యూనివర్సిటీలు అన్నీ ఒకే క్యాంపస్లో ఉండేలాగా మల్టీ లేయర్డ్ ఎకోసిస్టమ్ను సృష్టించబోతున్నారు. ఇస్రో, ఎస్హెచ్ఏఆర్ సహకారంతో ఏపీలో అంతరిక్ష పరిశ్రమల పెట్టుబడులు పెంచాలనే లక్ష్యం. ఈ రెండు స్పేస్ సిటీలు మాత్రమే ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు రాబడుతున్నాయని ప్రభుత్వ అంచనా. మూడు సంవత్సరాల్లో ఎక్కువ ఒప్పందాలను అమలు చేస్తామని పల్లా శ్రీనివాసరావు గారు అంటున్నారు. డ్రోన్ సిటీ, స్పేస్ సిటీ, పెట్టుబడులు, ఉద్యోగాలు, టెక్నాలజీ విప్లవం అన్నీ చాలా పెద్ద అవకాశాలు. కానీ ఈ ఒప్పందాలు వాస్తవ రూపంలోకి వస్తాయా? రాష్ట్రం పెట్టుబడిదారులకు మంచి మౌలిక వసతులు ఇస్తుందా? ఇదే అసలు ప్రశ్న. అయితే ఇస్రోతో కలిసి స్పేస్ సిటీలు, భారతదేశంలోనే తొలి డ్రోన్ సిటీ, ఇవి విజయవంతమైతే ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ మ్యాప్లో ప్రపంచ స్థాయిలో నిలబడుతుంది. మీకు డ్రోన్ సిటీ, స్పేస్ సిటీ గురించి ఏమనిపిస్తుంది? ఈ ప్రాజెక్టులు ఏపీలో నిజంగా మార్పు తీసుకొస్తాయా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.